వాగర్ధాయివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతపితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. గంగే జమునే చేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. భక్తాగ్రేసులందరికీ ఆ యొక్క ఆంజనేయ స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుగాక. ఈరోజు మనము ఏ విషయం గురించి చెప్పుకుంటున్నామంటే సరస్వతి పుష్కరాల గురించి చెప్పుకుంటున్నాము. మొన్న మనము కుంభమేళా నిర్వహించుకున్నాము. ఆ యొక్క కుంభమేళాకు భక్తులందరూ ఆ యొక్క కుంభమేళాలో స్నానం చేయడం ద్వారా వారి పాపాలు నశిస్తాయని చెప్పేసి, అదేవిధంగా వారికి అనేక విధమైన రోగం నుండి విముక్తి కలిగి ఆ యొక్క కుంభమేళ యొక్క విశేషత్వం వల్ల వాళ్లకు మంచి జరుగుతుందని చెప్పేసి మనము చాలా మంది కుంభమేళ స్నానానికి వెళ్ళాము. కానీ కొంతమందికి వెసులుబాటు కాక తీరక కొందరు కుంభమేళాకు వెళ్ళి స్నానం చేయని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ యొక్క కుంభమేళ యొక్క అంత విశేషమైన puskaralu ఏమున్నాయ్యా అంటే అవి ఇప్పుడు saraswati pushkaralu అనేది ప్రారంభమవుతున్నాయి. అవి మనకు ప్రయాగరాజులో ప్రారంభం అవడం జరుగుతుంది. ఈ ప్రయాగరాజు సంబంధించి ఈ యొక్క saraswati pushkaralu ప్రారంభం కావడము, అదేవిధంగా ఆ ప్రయాగరాజుకు వెళ్ళలేని వారు కూడా మన Telangana lo కాళేశ్వరంలో కూడా ఆ యొక్క సరస్వతి నదీ పుష్కరాలు అనేది ఉండడం జరుగుతుంది. కావున భక్తాగ్రేసులు, భక్తజనులు, సనాతన ధర్మం యొక్క విశేషము తెలిసిన వాళ్ళు ఈ యొక్క కాళేశ్వర నదిలో సరస్వతి పుష్కరాలలో స్నానం చేయడం ద్వారా విశేషమైన సద్గతులు కలుగుతాయని చెప్పేసి ఋగ్వేదంలో కూడా చెప్పడం జరిగింది. ఏ విధమయ్యా ఆ విధమైన సద్గతులు ఏమయ్యా అంటే, ఎవరైతే ఈ యొక్క నదీ స్నానాన్ని ఆచరిస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలము లభిస్తున్నది అట. ఏ విధమైన పుణ్యఫలము అట? ఈ యొక్క పుణ్యఫలము ద్వారా ఏమి జరుగుతుందయ్యా అంటే వారికి సద్గతులు కలుగుతాయట. ఈ యొక్క సరస్వతి పుష్కరంలో స్నానము చేయడం ద్వారా అనేకమైన విశేషమైన ఫలితాలు లభిస్తాయి అని చెప్తున్నారు. ఈ విశేషమైన ఫలితాల ద్వారా ఆ యొక్క నదీ పుష్కరాల్లోకి వెళ్ళి పితృదేవతలకు పితృకార్యములు చేయడం ద్వారా, అదేవిధంగా ఆ యొక్క సరస్వతి నదీ తీరమున, ఆ యొక్క కాళేశ్వర నదీ తీరమున ఈ యొక్క స్వామివారి ఆరాధన చేయడం ద్వారా, ఆ యొక్క నదికి పూజ చేయడం ద్వారా అనేకమైన సద్గతులు లభిస్తాయట. ఏ విధమైన సద్గతులు అనగా ఆ యొక్క అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర ఈ విధంగా సమర్పించడం ద్వారా కూడా అనేకమైన వారికి లాభము జరిగి పుత్రపౌత్రాభివృద్ధితోటి సుఖము సంతోషము కలుగుతుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధమైన సరస్వతీ నది పుష్కరములు ఈ నెల 15 నుండి ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఈ యొక్క సరస్వతి పుష్కరములలో పాల్గొని భక్తులందరూ ఆ యొక్క అమ్మవారి యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొంది ఆ యొక్క సరస్వతీ నది పుష్కరములలో స్నానము చేసి మీ యొక్క కుటుంబీకులందరూ ఆయురారోగ్యైశ్వర్యాలతోటి, పిల్లాపాపలతోటి, సుఖ సంతోషాలతోటి ఉండాలని కోరుకుంటూ ఈ saraswati pushkaralu మన కాళేశ్వరంలో ఈ నెల 15 నుండి 26వ తారీఖు వరకు ఈ యొక్క కాళేశ్వరంలో సరస్వతి నది పుష్కరాలు జరగడం జరుగుతుంది. ఈ యొక్క కాళేశ్వరం నది పుష్కరాలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం వారు కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందని తెలుస్తున్నది. ఈ యొక్క కాళేశ్వరం పుష్కరాలకు సంబంధించి కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు పుష్కరము అనగా 12 సంవత్సరములు. ఈ యొక్క 12 సంవత్సరముల తర్వాత వచ్చే ఈ యొక్క సరస్వతి పుష్కరంలో స్నానం ఆచరించడం ద్వారా విశేషమైన ఫలితాలు లభిస్తాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క సరస్వతి పుష్కరాలలో భాగంగా 12 పవిత్ర నదుల నుండి వచ్చే జలముతోటి ఈ యొక్క పుష్కరములు అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క సరస్వతి పుష్కరములలో నదీ తీర్థములో ఈ యొక్క సరస్వతి నది పుష్కరములలో ఎలాంటి యొక్క ఈ కార్యక్రమాలు చేయాలి అనినా ఈ యొక్క పుష్కరములో దాన తర్పణ పిండ ప్రదానాలు చేయాలని చెప్పేసి శాస్త్రం చెబుతున్నది. ఏ విధమయ్యా దానములయ్యా అంటే ఈ యొక్క తల్లిదండ్రులు జీవించి ఉంటే నదీ స్నానం ఆచరించాలని, అదేవిధంగా తల్లిదండ్రులు మరణించి ఉంటే వారికి పిండ ప్రదానం చేయాలని చెప్తున్నది. మళ్ళీ జీవించి ఉన్నవారు ఎలాంటి దానాలు చేయాలయ్యా అంటే భోజన దానము, అన్ని దానములకెల్లా అన్నదానం ఉత్తమమైన దానము అని చెప్తున్నారు. అన్నదానం చేయాలి. పేదలకు, నిరుపేదలకు, పిల్లలకు, అన్నము లేని వారికి ఈ యొక్క అన్నదానం చేయడం ద్వారా వారికి ఉత్తమమైన మోక్షం లభిస్తుందట. అది ఏ విధంగా మోక్షమయ్యా అంటే సరస్వతి పుష్కరములు ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడ వచ్చే భక్తజనులకు, నిరుపేదలకు ఈ యొక్క దానము చేయమని చెప్తున్నారయ్యా. అదే విధంగా ఏం దానమయ్యా అంటే వస్త్రదానము చేయమని చెప్తున్నారు. వస్త్రం లేని వారికి ఈ యొక్క పుష్కర సమయంలో వస్త్రదానం చేయడం ద్వారా అనేకమైన ఫలితములు లభిస్తున్నాయని చెప్తున్నారట. ఏ విధమైన దానములు అంటే వస్త్రదానములతో పాటు దుప్పట దానములు అంటే మనం చెద్దరి రాత్రి కప్పుకునేయడానికి చెద్దరి దానము, ఇలాంటి దానములు చేయమని చెప్తున్నారు. అదే విధంగా గోదానము చేయమని చెప్పారు. పశువులను దానము చేయమని చెప్పారు. ఈ యొక్క గోదానము చేయడం ద్వారా ఉత్తమమైన సద్గతి లభిస్తూ ఉంటుందట. ఎవరు చేయాలయ్యా అంటే ఒక ఉత్తమమైన బ్రాహ్మడికి తీసుకుని వెళ్ళి ఆ యొక్క పుష్కర తీరమున గోవును దానం చేయాలట. లేదా మనం అక్కడ పుష్కరాలకు వెళ్ళలేని సందర్భంలో ఇక్కడనే ఆ యొక్క గోవును బ్రాహ్మడికి దానం చేయడం ద్వారా ఆ యొక్క పుష్కర స్నానం చేసిన ఫలితము లభిస్తుందని చెప్తున్నారట. అదేవిధంగా ధాన్యాదానము చేయమని చెప్పారు. ధాన్యము అయ్యా అంటే బియ్యము ధాన్యము లేదా గోధుమ ధానము లేదా ఇది తినే పదార్థాలు ఏమైనానో ఆ యొక్క ధాన్యం కిందకే వస్తుందని చెప్తున్నారట. అదేవిధంగా వృక్షదానము కూడా చేయమని చెప్తున్నారు. వృక్షో రక్షిత రక్షిత అన్నారు. కాబట్టి ఈ యొక్క వృక్షాలను కూడా దానము చేయడం ద్వారా, మొక్కలను దానము చేయడం ద్వారా కూడా ఆ యొక్క సద్గతి లభిస్తుందని చెప్తున్నారట. అదేవిధంగా భూదానము చేయమన్నారు. కాబట్టి మనకు వీలైనంత భూమిని కూడా దానము చేసినా మంచి ఫలితం దొరుకుతుందని చెప్తున్నారు. అదేవిధంగా నీటి దానము చేయమని చెప్తున్నారు. ఎవరికయ్యా ఈ నీటి దానము? నీరు బాగా ఉన్న ప్రదేశంలో గారు, నీళ్లు లేని ప్రదేశంలో, తాగడానికి దప్పిగా ఉన్న ప్రదేశంలో ఈ యొక్క నీటిని దానం చేయడం ద్వారా కూడా విశేషమైన ఫలితం లభిస్తుందని చెప్తున్నారట. కాబట్టి ఇలాంటి దానాలు చేయడం ద్వారా మనకు విశేషమైన ఫలితం దొరుకుతుందని చెప్తున్నారు. అదేవిధంగా తల్లిదండ్రులు లేని వారు ఏ విధంగా అయ్యా అంటే తర్పణాలు పితరుల పేరు మీద నీరును సమర్పించాలని చెప్తున్నారు. ఏ విధంగా అయ్యా అంటే ఆ యొక్క తల్లిదండ్రులు చనిపోయిన వారి పేరు తీసుకొని ఆ యొక్క సరస్వతి పుష్కరములు జరిగే కాళేశ్వరంలో కానీ మరి ఎక్కడైనా ప్రదేశంలో మీకు వెసులుబాటుతోటి ఆ యొక్క పితృదేవతలకు తర్పణాలు నీటి ద్వారా వదలమని చెప్తున్నారు. అదేవిధంగా నదీ తీరమున పిండ ప్రదానము, తల్లిదండ్రులు లేని వారికి పిండ ప్రదానం కూడా చేయమని చెప్తున్నారు. అదేవిధంగా వీరు వీలైనంత వరకు ఆ యొక్క పుష్కర స్నానంలో పుష్కర స్నానం ఆచరించినా కూడా మంచి పుణ్య ఫలితం దొరుకుతుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి భక్తాగ్రేసులారా, మొన్న ఎవరైతే ఈ యొక్క కుంభస్నానం ఆచరించిన వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క సరస్వతి పుష్కరాల సమయంలో ఈ యొక్క స్నానం ఆచరించి వారి యొక్క పుణ్య ఫలితాన్ని పొంది వారు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ, మీ కుటుంబ సభ్యులందరూ, మీ ఇంటి పక్క వాళ్ళు అందరూ కూడా మన Telangana lo జరుగుతున్నటువంటి కాళేశ్వరం యొక్క సరస్వతి పుష్కరాల్లో పాల్గొని ఆ యొక్క కాళేశ్వరుని యొక్క అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతోటి, ధనధాన్యాదులతోటి, పుత్ర పౌత్రాభివృద్ధితోటి సుఖంగా ఉండాలని కోరుకుంటూ శుభం భవత్.